వైశాఖపురాణం 2వఅధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వైశాఖ మాసంలో చేయవలసిన వివిధ దానములు వాని ఫలితములు. నారద మహర్షి అంబరీష మహారాజుతో మరలా ఇట్లనెను. అంబరీష మహారాజా వినుము, విష్ణు ప్రీతికరమగుటచే మాధవ మాసముని వైశాఖమునందురు. వైశాఖ మాసముతో సమానమైన మాసము లేదు. కృతయుగమంతటి ఉత్తమ యుగము లేదు. జలదానముతో సమానమైన దానము లేదు. భార్య సుఖముతో సమానమైన సుఖము లేదు. వ్యవసాయం చేయుట వలన వచ్చు ధనమునకు సాటి అయిన ధనము లేదు. జీవించుట వలన వచ్చు లాభమునకు సమమైన లాభము లేదు. నిరాహారముగా చేసిన తపమును మించిన తపము లేదు. దానము చేయుట వలన వచ్చు సుఖమునకు సాటి అయిన సుఖము లేదు. దయా సమానమైన ధర్మము లేదు. కంటితో సమమైన కాంతియును లేదు. భోజన తృప్తితో సమమైన తృప్తి, వ్యవసాయంతో సమమైన వ్యాపారము, ధర్మ సమమైన మిత్రుడు, సత్య సమమైన కీర్తి లేవు. ఆరోగ్యంతో సమానముగా అభివృద్ధి, శ్రీ మహావిష్ణు సముడైన రక్షకుడు, వైశాఖ సమమైన మాసము లేవని కవులు వర్ణించుచున్నారు. శేషసాయియగు శ్రీ మహావిష్ణువునకు వైశాఖ మాసము మిక్కిలి ప్రియమైన మాసము. ఇట్టి మాసమును వ్రతమును పాటించక వ్యర్థముగా గడిపినవాడు ధర్మహీనుడగుటియే కాక పశుపక్ష్యాది జన్ముల నందుచున్నాడు. వైశాఖ మాస వ్రతమును పాటింపని వాడు చెరువులు త్రవ్వించుట, యజ్ఞయాగాదులను చేయుట మున్నగు వాని ఎన్ని ధర్మకార్యములను చేసినను వైశాఖ మాస వ్రతమును పాటింపనచో ఇవి అన్నీ వ్యర్థములగుచున్నవి. వైశాఖ వ్రతమును పాటించడానికి మాధవార్పితముల గావించి భక్షించే ఫలాదులకును శ్రీ మహావిష్ణు సాయుధ్యము కలుగును. అధిక ధన వ్యయము చేయగల వ్రతములు ఎన్నియో ఉన్నవి. అట్లే శరీరమునకు క్లేశమును కలిగించు వ్రతములెన్నియో ఉన్నవి. ఆ వ్రతములన్నీ తాత్కాలిక ప్రయోజనములు కలిగించును. అంతేకాదు పునర్జన్మను కలిగించును, అనగా ముక్తి నీయము. కనుక నియమపూర్వకమైన వైశాఖ మాస ప్రాతకాల స్నానము పునర్జన్మను పోగొట్టును, అనగా ముక్తిని ఇచ్చును. అన్ని దానములు చేసినచో వచ్చు పుణ్యము సర్వతీర్థములందు స్నానం చేసిన వచ్చు పుణ్యము వైశాఖ మాసమున జలదానం చేసినంతనే వచ్చును. జలదానము చేయు శక్తి లేకున్నచో అట్టి శక్తి మరి ఒకనికి ప్రబోధించి అట్టి వానికి సర్వసంపదలు కలుగును, హితములును చేకూరును. దానములన్నిటినీ ఒకవైపునకు, జలదానమును మరొక వైపునకు ఉంచి తూచినచో జలదానమే గొప్పది అగును. బాటసారులు దప్పిక తీరుటకై మార్గమున చలివేంద్రమును ఏర్పరిచిన జలదానము చేసినచో వాని కులములోని వారందరూ పుణ్యలోకములను అందుతురు. జలదానము చేసిన వారు పుణ్యలోకమును అందుదురు.
చలివేంద్రం ఏర్పట్టుచే బాటసార్లు, సర్వదేవతలు, పితృదేవతలు అందరూ సంతృప్తులు ప్రీతినంది వరములు ఇవ్వను. ఇది నిస్సంశయముగా సత్యము సుమా. దప్పిక గలవాడు నీటిని కోరును, ఎండ బాధపడినవాడు నీడను కోరును, చెమట పట్టినవాడు విసురుకొనుటకు విసనకర్రను కోరును. కావున వైశాఖ మాసమున కుటుంబ సహితుడైన బ్రాహ్మణునకు జలమును, గొడుగులు, విసనకర్రలు దానమియ్యవలెను. నీటితో నిండిన కుంభము దానమియ్యవలెను. ఇట్లు దానము చేయని వాడు చేతక పక్షి అయి జన్మించును. అంటే చేతకమను పక్షి భూస్పర్శ గల నీటిని త్రాగినా చనిపోవును. కావున మబ్బు నుండి పడుతున్న నీటి బొట్టులను క్రింద పడకుండా ఆకాశంలోనే త్రాగి ఉండును. ఆ నీరే వానికి జీవాధారమైన ఆహారమని కవులు వర్ణింతురు. దప్పిక కలవానికి చల్లటి నీటిని ఇచ్చి ఆదరించిన వానికి కొన్ని రాజసూయ యాగములు చేసినంత పుణ్యఫలము కలుగును. ఎండకు అలసిన వానికి బ్రాహ్మణునకు విసినకర్రతో విసిరి ఆదరించిన వాడు పక్షరాజై త్రిలోక సంచార లాభము నందును. అట్లు జలము ఇయ్యని వారు బహువిధములైన వాతరోగములంది పీడితులు అగుదురు. ఎండకు అలసిన వానికి విసిరుటకు విసినకర్ర లేనిచో పైబట్ట అంటే ఉత్తరీయము వగైరాతో విసిరినవాడు పాప విముక్తుడై విష్ణు సాయుధ్యము నందును. పరిశుద్ధమైన మనస్సుతో భక్తితో తాటియాకు విసనకర్రను ఇచ్చినను సర్వపాప విముక్తుడై బ్రహ్మలోకమునందును. అలసటను వెంటనే పోగొట్టుకున్నట్టి విసనకర్రను ఇయ్యనివాడు నరకలోక బాధలనంది భూలోకమున పాపాత్ముడై జన్మించును. గొడుగు దానము చేసినచో ఆది భౌతిక, ఆది దైవిక, ఆది ఆత్మిక దుఃఖములు నశించును. విష్ణుప్రియమైన వైశాఖమున గొడుగు దానమియ్యని వాడు నిలువ నీడలేని వాడై పిశాచమై బాధపడును. వైశాఖ మాసమున పాదుకలను అంటే చెప్పులను దానమిచ్చిన వాడు యమదూతలను తిరస్కరించి విష్ణులోకమును చేరును. మరియు ఇహలోకమున బాధలను పొందడు, సర్వసుఖములు అందును. చెప్పులు లేక బాధపడువానికి చెప్పులు లేవని అడిగిన వారికి చెప్పులను దానం చేసిన వాడు జన్మ జన్మలలో రాజగును. నిరాధారులకు బాటసారులకు ఉపయోగించినట్లుగా అలసట తీరునట్లుగా మండపం మున్నగునవి నిర్మించిన వాని పుణ్యము పరిమాణమును బ్రహ్మయును చెప్పజాలరు. మధ్యాహ్న కాలమున అతిథిగా వచ్చిన వానిని బ్రాహ్మణుని ఆహారమిచ్చి ఆదరించినచో అనంత పుణ్యము కలుగును. అంబరీష మహారాజా, అన్నదానము వెంటనే తృప్తిని కలిగించే దానములలో అత్యుత్తమం. కావున అన్నదానముతో సమానమైన దానము లేదు. అలసి వచ్చిన బాటసారిని వినయమధురముగా కుశలం అడిగి ఆదరించిన వాని పుణ్యము అనంతము. ఆకలి గల వానికి భార్య, సంతానము, గృహము, వస్త్రము, అలంకారము మున్నగునవి ఇష్టము కావు, ఆవశ్యకములు కావు. అన్నము మాత్రము ఇష్టము, ఆవశ్యకము. కానీ ఆకలి తీరించో ఇవన్నీ ఇష్టములు ఆవశ్యకములు అగును. అనగా అన్నము భార్య మున్నగు వారి కంటే ముఖ్యమైనది, ప్రశస్తమైనది. అట్టి అన్నదానము అన్ని దానముల కంటే ఉత్తమమైనదని భావము. కావున అన్నదానములతో సమానమైన దానమును ఇంతకు ముందు లేదు, ముందు కాలమున కూడా ఉండబోదు. వైశాఖ మాసమున అలసిన బాటసారికి బ్రాహ్మణునికి జలదానము, ఛత్రదానము, యజనదానము, పాదుకాదానము, అన్నదానము మున్నగు వానిని చేయని వారు పిశాచమై ఆహారం దొరకక తన మాంసమును భక్షించున్నట్టు దురవస్థను పొందుదురు. కావున త్రిలోకవాసులందరూ అన్నదానము మున్నగు వారిని యథాశక్తిగా చేయవలెను. రాజా, అన్నము పెట్టినవాడు తల్లిని తండ్రిని ఆదరణ మున్నగు వానిచే మరిపించును. కావున త్రిలోకవాసులందరినూ అన్నదానము సర్వోత్తమైన దానమని మెచ్చుచున్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు కేవలం జన్మనిచ్చిన దాతలు మాత్రమే. కన్నందులకు అన్నము పెట్టవలసిన నైతిక బాధ్యత వారికి కలదు. కానీ అన్నదానం చేసే జీవితమును నిలిపినవాడు, అన్నదానమును చేసి జీవితమును నిలిపినవాడు తల్లిదండ్రుల కంటే నిర్వ్యాజమైన ఉత్తమ బంధువు. నిజమైన తల్లియు తండ్రియు అన్నదాతయే. కావున అన్నదాత సర్వతీర్థ దేవతా స్వరూపుడు, సర్వదేవతా స్వరూపుడు, సర్వధర్మ స్వరూపుడు. అనగా అన్నదానమున అన్ని తీర్థములు అంటే వానిలో స్నానము చేసిన పుణ్యము, సర్వదేవతలు అంటే వారిని పూజించిన ఫలము, సర్వధర్మములు అంటే అన్ని ధర్మములు నాచరించిన ఫలము కలుగునని భావం. వైశాఖ పురాణం ద్వితీయాధ్యాయం సంపూర్ణం. శ్రీదుర్గాభవాని శ్రీజ్ఞాన అవధూత సూర్యనారాయణస్వామివారి కృపతో మీ శ్రేయోభిలాషి.